నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నా బాగున్నా.
బాగున్నారు సార్. అసలు ఈ రోజుల్లో ఫస్ట్ మనం చెప్పుకోవాలంటే ఇంట్లో వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఫ్యామిలీ మెంబర్స్ని కన్నా పేరెంట్స్ని చూసుకోవడానికే చాలా వరకు ఈ రోజుల్లో ఉన్నటువంటి పిల్లలు అస్సలు ఇష్టపడట్లేదు. అలాంటిది మీరు ఎక్కడో అమెరికాలో ఉంటూ మీ ఆస్తిలో 80% ఈ ఊరు కోసం ఇచ్చేశారు అని విన్నాను. సో అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా మీ జర్నీ స్టార్ట్ అయింది, ఒకసారి ఏం చెప్తారు?
మా నాన్నగారి పేరు డాక్టర్ నంబాల కృష్ణచంద్రరావు. ఆయన 2012లో పరమపదించారు. నేను 1972లో ఈ ఊర్లో మా నాన్నగారు ఒకసారి వచ్చి ఇక్కడ పిక్నిక్ జరుగుతుండేది, లయన్స్ క్లబ్లో ప్రెసిడెంట్గా ఉంటున్న సమయంలో ఈ ఊరు చూసి, అప్పుడు 10 20 ఇల్లు ఉంటుండేవి. ఇది చూసి ఈ ఊరిని ఎలాగన్నా మనం దత్తత తీసుకొని దీన్ని డెవలప్ చేయాలని అనుకొని అప్పుడు ఉన్న చీఫ్ మినిస్టర్ జలగం వెంగళరావు గారిని తీసుకొచ్చి ఈ ఊరికి శంకుస్థాపన చేసి, ఆ రోజు మా నాన్నగారికి మనసులో ఏం కలిగిందో నాకు తెలియదు, దైవ సంకల్పం వల్ల నా పేరు పెడదామని ఆయన అనుకొని గోపీనగర్ అని పేరు పెట్టారు దీనికి.
సో అంటే ఈ విలేజ్ పేరు కూడా మీ పేరు మీదే వచ్చింది.
నా పేరే.
ఓకే.
గత 25 సంవత్సరాల నుంచి నేను రాలేదు, కొన్ని కారణాల వల్ల. అంటే జీవితంలో డెవలప్ అయ్యి ఊరికి ఏదో చేయాలని ప్రతి క్షణం ఊరు వాళ్ళతో రోజూ మాట్లాడుతుంటాను నేను. రోజుకి ఒక
ఎంత బిజీ ఉన్నా ఊర్లో ఉన్న వాళ్ళతో కాల్ చేస్తారు.
రోజు మాట్లాడతా, రోజు ఒక 50-60 కాల్స్ మాట్లాడుతుంటాను అక్కడి నుంచి.
అయ్య బాబాయ్, ఊరు మొత్తం మాట్లాడతారు అయితే.
ఊరు అంతా మాట్లాడుతుంటాను, ఇదిగో వీళ్ళందరితో మాట్లాడుతుంటాను ఫోన్లు చేసి, ఇక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడుతుంటాను.
ఓకే.
అయితే మా ఆవిడ, తన పేరు రమావనజ మాధురి, తను రాముడు భక్తురాలు. ఇలాగ ఊరు వెళ్దాం అనుకుంటున్నానంటే వెళ్ళండి అన్నాను. సరే రాముడు భక్తురాలు కదా, మనం ఊరు వెళ్తున్నాం, ఊరికి మనం దగ్గరుండి ఏం చేయలేకపోతున్నాం, ఊరికి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు, సరే నేను లేని సమయంలో ఊరిని ఎవరు చూస్తారు అంటే ఆంజనేయ స్వామి గుర్తు. నాకు చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి చాలా ఇష్టం. నా కారు మీద, నా బండి మీద ఎక్కడికి వెళ్ళినా ఆంజనేయ జెండాలు పరిగెట్టడం, జై ఆంజనేయ అనుకుని యుద్ధాలు చేయడం అవన్నీ చేస్తుండేవాడిని.
ఓకే.
నాకు ఇక్కడ అంటే ఊర్లో భీముడు అని పేరుంది, అల్లరుడు అని పేరుంది, చాలా రకాల పేర్లు ఉన్నాయి. కానీ ఆ ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం కాబట్టి, చాలా ఇష్టం, మామూలు ఇష్టం కాదు. సడన్గా ఒక అర్ధరాత్రి లేచిన తర్వాత ఆంజనేయ స్వామితో పాటు ఊరు వెళ్దాం అనుకున్నాను, అంతే. వెంటనే నా భార్య కూడా తప్పకుండా వెళ్ళండి అని నా ఫ్రెండ్ అయిన కిషోర్, శరత్ బాబు గారు చిన్న తమ్ముడు కిషోర్ దీక్షిత్, తనకు ఫోన్ చేశాను. ఊర్లో ఇక్కడ ఉన్న పూజారి బాల అని, దుబాడ శ్రీనివాసరావు అని వీళ్ళందరికీ ఫోన్ చేసి అసలు మొట్టమొదట 50 అడుగుల పాలరాతి విగ్రహం తెద్దాం అనుకున్నాను ఇక్కడికి, ఈ స్థలంలోనే.
ఇక్కడ
కానీ ఇక్కడున్న మందిరంకి 50 అడుగుల పాలరాతి విగ్రహం ఇక్కడ ప్లేస్ సరిపోదు.
సరిపోదు. ఎందుకని ఈ ప్లేస్ లోనే నిర్మించాలనుకున్నారు గుడి?
ఎందుకంటే అదే చెప్పాను కదా, నేను లేని సమయంలో ఊరిని ఎవరు కాపాడతారు?
దేవుడు తప్పిస్తే ఇంకెవరు కాపాడగలరు?
అవును.
అందుకే అభయాంజనేయుని పెట్టాను.
ఓకే.
వీరాంజనేయుని పెట్టలేదు, లేకపోతే రుద్రాంజనేయుని పెట్టలేదు. అభయాంజనేయుని పెట్టాను. ఏంటంటే ఊరు వాళ్ళు దేవుడి దగ్గరికి వచ్చి దేవుడు కళ్ళల్లో చూసి మమేకం అయిపోయిన తర్వాత కోరుకున్న కోరికలు తప్పకుండా దేవుణ్ణి నెరవేరిస్తే మళ్ళీ మళ్ళీ దేవుడి దగ్గరకు వచ్చి దేవుడు ఆశీర్వాదంతో వాళ్ళు అనుకున్నవన్నీ జరుగుతాయి, నేను లేనప్పుడు దేవుడు వాళ్ళని చూసుకుంటాడని ఆంజనేయ స్వామిని పెట్టాను.
మీరు చెప్తా ఉంటే నిజంగా ఈ రోజుల్లో కూడా ఇంత గొప్ప ఆలోచనలు ఉంటాయి అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బున్న వాళ్ళందరూ ఎలా ఆలోచిస్తారంటే వాళ్ళు డెవలప్ అవ్వాలి, సో వాళ్ళ ఫ్యామిలీస్ డెవలప్ అవ్వాలి అని చూస్తారు.
కరెక్ట్,
కానీ ఎక్కడో పుట్టి పెరిగిన ఊర్లో మనం డెవలప్మెంట్ చేయాలి, డెవలప్ చేయాలి అని చూడరు. సో ఇలాంటి ఆలోచన అందరికీ ఉండాలి అంటే మీరు అసలు ఏం చెప్తారు అలాంటి వాళ్ళందరికీ?
మంచి క్వశ్చన్. వాళ్ళందరూ ఎందుకు ఆలోచించట్లేదు అంటే వాళ్ళ పేరు మీద ఎవరికి ఊరు లేదు,
అంటే మీ పేరు మీద ఊరుంది కాబట్టి ఆలోచిస్తారా, లేదంటే ఆలోచించరా?
అంతే కదా. నా ఊరు, నేను వాళ్ళు ఒకటే, మేము అందరం మా శరీరాలు వేరు కానీ మా ఆత్మలన్నీ ఒకటే. నేను నవ్వితే వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు ఏడిస్తే నేను ఏడుస్తా, అంతే
అంటే ఊరితో ఇంత అటాచ్మెంట్ ఉంటుందా అనిపిస్తుంది మీరు చెప్తా ఉంటే నిజంగా.
ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా ప్రత్యక్షంగా,
సో నిజంగా నాకైతే నవ్వాలనిపించట్లేదు. రియల్ గా ఇలాంటి క్యారెక్టర్స్ అన్ని మేము మూవీలో చూస్తాము సీరియస్లీ.
దానికి నిదర్శనం ఇదే.
సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీలాంటి వాళ్ళు కూడా ఇంకా ఇలాంటి సొసైటీలో ఉన్నారా అని చెప్పి.
నేను ఈ అనంతకోటి సమిధాల్లో ఒక చిన్న సమిధిని, అంతే. నా తర్వాత ఇంకొకరు వస్తారు, ఇంకొకరు తర్వాత నేను కాకపోతే ఇంకొకరు చేస్తారు. కానీ ఇప్పుడు నేను చేసే ఈ మానవ జన్మ, ఇప్పుడు నేను ఎన్నో క్రిమి కీటకాల జన్మలు ఎత్తి ఈరోజు మానవ జన్మ ఎత్తాను కాబట్టి ఈ జన్మకి ఈ సార్థకత కలిగించాలని దేవుడు నిర్ణయించాడు. Man proposes, God disposes.
So అడగకూడదు కానీ మళ్ళీ అడుగుతున్నాను. సో మీరు ఇచ్చినటువంటి అసెట్స్ వాల్యూ ఎంత ఉంటుంది ఊరు కోసం కానీ లేదా ఈ గుడి కోసం కానీ?
దేవుడికి వాల్యూ కట్టేటంత గొప్పవాడిని నేను ఎప్పుడూ అవ్వలేను, అవ్వాలని కూడా కోరుకోవట్లేదు. అది దేవుడిది, దానికి వాల్యూ కట్టేటంత శక్తి నాకు లేదు. నేను ఇప్పుడు కూడా ఇంతే చేశాను అనుకుంటాను.
సరే, నిజంగా ప్రౌడ్గా అనిపిస్తుంది ఇంత ఉన్నతంగా మీరు ఆలోచిస్తున్నారు. కానీ మన సొసైటీలో ఒకవైపు చూస్తే కన్నా పేరెంట్స్ని కూడా పట్టించుకోలేని సిచ్యువేషన్స్లో చాలా మంది ఉన్నారు.
ఏమో మా నాన్నగారైతే
సో అట్లాంటి వాళ్ళకి అసలు ఏం చెప్తారని?
మా నాన్నగారు నా మనసులో పెట్టిన భావం ఏంటంటే ఎప్పుడు మనం ఏం చేస్తున్నాం ఊరు కోసం అన్నదే నా మనసులో ఎప్పుడు పెట్టారు.
మనం బాగుండాలి, మనతో పాటు 10 మంది బాగుండాలి.
అది కాదు, మన ఊరు బాగుంటే చాలు, మనం ఏమైపోయినా పర్లేదు, ఊరు బాగుండాలి అంతే.
ఊరు. ఓకే. సో ఇదొక కొత్త కాన్సెప్ట్ అనమాట.
ఎప్పుడు మనం బాగుండాలి, అందరు కాదు, మా ఊరు బాగుంటే చాలు.
ఓకే.
నాకు మా నాన్నగారు పెట్టింది ఎందుకు పెట్టారో ఆయనకి దేవుడు సంకల్పించి పెట్టించారు. ఇది కొన్ని తరాల పాటు, మళ్ళీ ఒక 15,000 20,000 సంవత్సరాల తర్వాత Indus Valley civilization, Harappa Mohenjodaro civilization, ఒక సుమేరియన్ లేకపోతే రోమన్ సివిలైజేషన్ తవ్వకాల్లో బయటపడినట్టు ఎప్పుడన్నా తవ్వకాల్లో బయటపడితే అక్కడ గోపీనగర్ మహాపట్నం ఉంది. ఇప్పుడు ద్వారకా మహాపట్నం ఎలా తీస్తున్నారు, ఆ తవ్వకాల్లో మా గోపీనగర్ మహాపట్నంలోని 25-30 అడుగుల రాముడు రావాలి. రాముడు, సీతమ్మవారు, లక్ష్మణుడు, భరత, శత్రుఘ్న, ఆంజనేయుడు ఏకశిలల నుంచి చెక్కించి అక్కడ పెట్టించి మీరు ఇలా చూసి మొక్కాలి రాములు వారిని.
అది ఒక మోడర్న్ టెక్నాలజీతో కట్టించడానికని అన్ని వందల కోట్లు బడ్జెట్ పెడుతున్నాను దానికి.
ఓకే.
అది నేను నిర్ణయించు అనుకున్నది అయిపోవాలని దేవుడు ఆశీర్వాదం నా మీద అనుగ్రహం ఉంటే అయిపోతుంది,
సో ఓకే, ఊరు కోసం ఎంత చేస్తున్నారు కదా, మిగతా మంచి కార్యక్రమాలు అంటే సేవా కార్యక్రమాలు వాటన్నిటికీ ఏమైనా చేస్తున్నారా?
అన్నీ వచ్చేస్తాయి.
ఎందుకంటే వీడియో చూసిన తర్వాత చాలా మంది జనాలకు వచ్చే డౌట్ ఇదనమాట, సేవా కార్యక్రమాలు చేస్తున్నారా లేదా అని.
కరెక్ట్, మంచి పాయింట్. ఇప్పుడు నేను రాముడి గుడి కట్టిస్తా, అంత పెద్ద మహారాముడి గుడి వదిలేస్తారా? పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్, కార్పొరేషన్స్, ఈ చుట్టుపక్కల కంపెనీస్ అవి ఇవి జీవనోపాధి కల్పించడానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తారు.
సో చివరిగా అడుగుతున్నాను సార్ ఒక క్వశ్చన్, మీలా అంటే బయటకు వెళ్ళి కానివ్వండి, ఊర్లో ఉండి కానీ, whatever it may be, బాగా చదువుకొని డెవలప్ అయ్యి మనకి ఉన్నదానికంటే ఇంకా చాలు అనుకున్న దానికంటే ఎక్కువ ఆస్తులు సంపాదించిన చాలా మంది ఊరిని కానీ లేదా ఊర్లో వాళ్ళని కానీ పట్టించుకోరు. సో అలాంటి వాళ్ళందరికీ ఏం చెప్తారు?
నేను ఎవరికి చెప్పేటంత వాడిని, దేవుడు ఇస్తాడు సందేశం.
మీ వంతు సందేశం ఏమి ఇవ్వరా?
ఎవరికి సందేశం ఇచ్చేటంత పెద్దవాడిని నేను కాదు. నాకు దేవుడు ఏం చెప్తున్నాడో అదే చేస్తాను.
సో ఇలాంటి మంచి ఆలోచన అందరికీ రావాలని అయితే అనుకున్నాను.
అది నేను ఎప్పుడూ దేవుణ్ణి కోరుకుంటాను. దేవుడు ఎవరెవరికి ఏం చెప్తాడో అది చేస్తాను.
మీరు ఇంత మంచి పనులు చేస్తున్నారు అంటే మీ వెనక డెఫినెట్లీ మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు. సో వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఏ రోజైతే ఆంజనేయ స్వామి విగ్రహం పెడదాం అనుకున్నానో ఇక్కడ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి క్షణం నేను ఈరోజు 1 లక్ష రూపాయలు పంపించు, రేపు పంపించంటే ఖర్చులు ఏమవుతున్నాయి, ఎంత అవుతున్నాయి అని నన్ను ఒక ప్రశ్న కూడా అడగకుండా ఎన్ని లక్షలు పంపించమంటే అన్ని లక్షలు ఆన్ the spot transfer చేస్తాను తను. అటువంటి భార్య అందరికీ దొరకాలని అటు
సో మొత్తం ఈ ఆంజనేయ స్వామి గుడికి ఎంత ఖర్చు పెట్టారు?
అది తెలీదు,
తెలియదు, అసలు లెక్క పెట్టుకోలేదు.
నేను లెక్క పెట్టలేదు ఇప్పటివరకు.
ఓకే,
ఊరు వాళ్ళు ఏదో నా అభిమానంతో ఏదో రాస్తున్నారు కానీ నేను ఇప్పటివరకు అయితే లెక్క పెట్టలేదు.
వాళ్ళు ఎంత అంటే అంత ఇచ్చేసి చేయించాడు.
అంతే, చేయించడం అంతే, ఇప్పటివరకు అడగలేదు నేను. అది అలాగే నా పిల్లలు శౌర్యచంద్ర, శశిరిక వాళ్ళిద్దరు కూడా ఇన్ని రోజులు నేను లేకుండా ఎప్పుడూ లేరు. వాళ్ళు పుట్టిన తర్వాత ఫస్ట్ టైము నేను లేకపోయినా పప్ప ఏదో మంచి పని చేస్తున్నాడు అని వాళ్ళ అమ్మకు కూడా సహాయం చేస్తూ ప్రతి విషయంలోని వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ కలిపి నాకు ఇంత సహకారం అందించడం వల్లే, ఊరు వాళ్ళ సహకారం వల్లే ఈ పని చేయగలిగాను.
Thank you sir, thank you so much. నిజంగా మీలాంటి వాళ్ళు ఊరికొక్కరున్నా సరే అసలు ఊర్లో పేదరికం ఉండదు, డెవలప్మెంట్ లేని విలేజెస్నే మనం ఫ్యూచర్లో చూడమని అనుకుంటున్నాము. అండ్ మీరు అనుకున్నట్టుగానే మీ విలేజ్ని బాగా డెవలప్ చేయాలి, మంచి రామాలయం కట్టాలి. మళ్ళీ దానికి కూడా నేనే ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
Thank you sir, thank you so much.
Thank you. నమస్కారం.
So yes, చూసారు కదా, సాధారణంగా మనకి ఇలాంటి వాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తారు. నిజంగానే ఈయనలాగా అందరూ ఆలోచించినట్లయితే అసలు విలేజెస్లో మనకి చూసుకున్నట్లయితే పేదరికమే ఉండదు, అదే కాకుండా విలేజ్ డెవలప్మెంట్ లేని విలేజెస్ కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వాళ్ళు ప్రతి విలేజ్లో ఉండాలి. ఎవరైతే బాగా డెవలప్ అయ్యారో వాళ్ళందరూ కూడా తమకు ఉన్న దాంట్లో విలేజ్కి కొంతైనా ఇచ్చినట్లయితే ఆ ఊర్లన్నీ కూడా మహానగరాలుగా అభివృద్ధి చెందుతాయని కూడా అనుకుంటున్నాను. మరి ఈ Special Story మీద మీరేమనుకుంటున్నారు? ఈయన మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. Keep watching our channel.